ఇప్పుడు మనం 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 9వ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు దసరా దీపావళి ఘడియల, యమవిధియ ఘడియల, అలాగే వీరి జాతకంలో చూడాలంటే నరక చతుర్దశి, ధనత్రయోదశి లైన్ ప్రకారం ఉన్నాయండి పండుగలు. పండుగల మూలంగా వారికి యోగ బలం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. గురు మహర్దశ గవ్వలు పడ్డాయి. ఈ ధనుస్సు రాశి వారికి అధిపతి బృహస్పతి అండి. దేవతల గురుడు బృహస్పతి. ముఖ్యంగా ఈ రాశి వారికి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, ఆరోగ్య రంగంలో కావచ్చు, అలాంటి వృత్తి రంగంలో ఉన్న వారికి అనుకూలత ఉంటుందండి. విద్యాస్థానంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సరస్వతి మాత కటాక్షం ఉంటుంది, కానీ లక్ష్మీమాత కటాక్షం తక్కువ ఉంటుందండి. అంటే ఎంత ధనం వచ్చినా నిలబడదు. కుడి చేతిలో వస్తూ ఉంటుంది, ఎడమ చేతిలో ఖర్చు అవుతుంటుంది. వచ్చేది కనపడుతుంది కానీ పోయేది కనబడదు. రుణ చిక్కులు చాలా ఉంటాయి వీరి జాతక బలంలో. వచ్చినా కానీ మాత్రం మొండి ధైర్యం చాలా ఉంటుంది, ఆలోచన శక్తి చాలా ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఎంతమంది వీరికి ఏకాకి చేసినా కూడా భయపడని గుణం ఉంటుంది. చాలామంది వీరికి పొగరనుకుంటారు కానీ వాళ్ళది ఆత్మవిశ్వాసంతో వీరు బాగుపడే లక్షణం ఉన్నది. ముఖ్యంగా గ్రహాలు అయితే బాగలేవు వీరి పేరు మీద. గ్రహాలు బాగలేకపోయినా మాత్రం పుట్టిన ఘడియ కావచ్చు, లేదా మాత్రం వారు పుట్టిన టైం టేబుల్ కావచ్చు, నక్షత్ర ఘడియ కావచ్చు, లేదా వారి తల్లి గర్భంలో పుట్టిన వేళ విశేషం కావచ్చు, మంచిగా ఉన్నందువలన వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. దైవ సంకల్పం సహకారం అవుతుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే విష్ణు ఈశ్వర్ బ్రహ్మ సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఒకరు జన్మస్థాన యోగవాళ్ళు, తలరాత రాశి వారు, రెండవది మాత్రం లయాకారకుడు, మూడవది మాత్రం కరెక్ట్ క్షేత్రకారకుడు. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో మాత్రం ధన విషయంలో కానీ, రుణ విషయంలో కానీ, రణ విషయంలో కానీ, రాజకీయ విషయంలో కానీ గెలిచే అవకాశాలు ఉంటాయండి. కానీ వివాహ ప్రయత్నాలు చేయాలనుకునేవారు మాత్రం కొద్దిగా టైం పడుతుందండి వారి పేరు మీద. లేటుకైనా సరే మాత్రం శుభకార్యాలు అయితే సిద్ధిస్తాయి. ఇంకా విశేషమైన యోగం కూడా ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వీరి సలహా అందరికీ పనిచేస్తుంది తప్ప కానీ వీరికి మాత్రం అంత ఫలితం ఉండదండి. మంచి చేసి దరిద్రం తెచ్చుకున్నట్టు ఉంటుంది వీరి జాతక బలానికి. సమాజానికి ఏదైనా ఒక మంచి చేయాలనుకున్నా కూడా ఇబ్బందికరమే ఉంటుంది వీరికి. నలుగురికి మంచి చేయాలనుకున్నా కూడా లేనిపోని చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపార స్థానంలో ఉన్నవారికి మందగోడితనం ఉంటుందండి. లాభం ఉండదు, నష్టం ఉండదు, సరి సమానం ఉంటుంది. ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఎగిరెగిరి దంచినా ఎగరకుండా దంచినా అదే కూలి అన్నట్టు వీరి జాతకానికి వీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా ఎంత మామూలుగా చేసినా మాత్రం ఫలితం మాత్రం తక్కువనే ఉంటుంది వీరి జాతకానికి. ఒక రెగ్యులర్ జీవితం అయిపోతుంది వీరి జాతక బలానికి. ఎప్పుడు ఇదే పని చేస్తున్నా అన్నట్టు ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం పోయిన మాసం కంటే ఈ మాసం చాలా వరకు కొద్దిపాటి మాత్రం లాభయోగాలు ఉంటాయండి. స్త్రీలకు మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. మూలా నక్షత్రంలో జన్మించిన వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. పూర్వాషాఢ నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది, కానీ మాత్రం దీపావళి ఘడియ కలిసి వస్తుందండి. మూలా నక్షత్రం వారికి మాత్రం దసరా ఘడియ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ధనుర్రాశి వారు మాత్రం యమవిధియ ఘడియలో మాత్రం కరెక్ట్ మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. యమున దేవత అలాగే మాత్రం యముడు వారు అన్న చెల్లెలండి. వారి పేరు మీద కూడా మాత్రం పూజ చేయటం ఒక పండగ లెక్క రివాజు ఉంటుంది, చేయటం చాలా వరకు మంచిది. అక్క చెల్లెల ఇంటికి సోదర భావం ఇంట్లో వరుస ఉన్న వారికి ఇంటికి పోయి చేయి కడిచి రావటం చాలా వరకు మంచిది. అలాగే నాగపంచమి నాగుల చవితి రోజు మాత్రం నాగేంద్రుడిని పూజ చేయటం మంచిది. వంశానికి, సంతానానికి, కుటుంబానికి, ఆరోగ్యానికి, అలాగే వారి కుటుంబ సభ్యులకు, వారికి నమ్మిన వారికి, సంస్థకి మంచిగా అయ్యే అవకాశం ఉంది. వీరి జాతకంలో మాత్రం రాజకీయ రంగంలో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కళారంగం ఉన్న వారికి మాత్రం కలిసి వస్తుంది, శరీర సమాన యోగ బలం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే ఫస్ట్ 3 పడ్డాయండి, తర్వాత 4 గవ్వలు పడ్డాయండి, 7 గవ్వలు పడ్డాయి. సప్త సముద్రాలు సహకారం చేసే అవకాశం ఉంది వీరికి. అలాగే సప్త ఋషుల సహకారం ఉంటుంది. అలాగే సప్తవారాలు కూడా కలిసి వస్తాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం సప్త సముద్రాలు తీరైనా అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ విషయంలో చూడాలంటే మాత్రం సప్త అడుగులు దాటేది ఉంది, అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ప్రపంచంలో 7వ ఇంత కూడా మాత్రం వీరికి ఆలోచన ఫలితం ఇస్తుంది. కానీ 8వ ఇంత మాత్రం ధనం. ఒక్కో టైం మాత్రం లక్షల్లో చూసిన వారు ఒక్కొక్కసారి 100 రూపాయలు కూడా చేతికి ఉండవు. అటువంటి పరిస్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. ధన విషయంలో 1కి 10 సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడం చాలా వరకు మంచిదండి, కలిసి వస్తుంది. మూడవసారి గవ్వలేసి చూద్దామండి ధనుస్సు రాశి వారి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. మూడవ సంఖ్య వీరిని వదిలిపెట్టట్లేదు. గురుమహాదశ జాతకం ఉన్నది. వీరు ఉద్యోగం ప్రాప్తం కావచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తం కోసం ప్రయత్నం చేస్తున్న వారికైతే తప్పకుండా మంచి ఫలితాలు కనబడతాయండి. అలాగే నూతన వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు జాయింట్ వ్యాపారం చేయొద్దండి, సొంతంగా చేయొచ్చు. జాయింట్ వ్యాపారం చేస్తే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రక్త సంబంధికులతో చేయొద్దు, బయటి వారితో చేయొచ్చు. అలాగే వీరి జాతక బలానికి కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలానికి మాత్రం భర్తతో భార్య ఇబ్బందులు పడటం కానీ, భార్యతో భర్త ఇబ్బందులు పడటం కానీ, విరోధాభావాలు రావటం కానీ, దూరం కావటం కానీ, అపార్థాలు జరిగి దూరం కావటం కానీ, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. ఇంకా గర్భిణీ స్త్రీలకు సంతాన విషయంలో కలిసి వస్తుంది. స్త్రీ సంతానమైన కలిసి వస్తుంది. అలాగే పురుష సంతానం పుట్టినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ విద్యాదేవత సహకారం చేసే అవకాశం ఉంటుంది. కళాకారులకు టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, వారికి లక్ష్మీదేవత ప్రాప్తం ఇస్తుంది. అలాగే సరస్వతి దేవత కటాక్షం ఇస్తుంది. ఎక్కడ పోయినా మాత్రం వారికి అన్నం రేఖ ప్రాప్తిస్తుందండి. అదృష్ట రేఖ ఉంటుంది వారి జాతక బలంలా. ముఖ్యంగా క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే క్రీడాకారులు అంటే వందల రకాలు ఉంటారండి. వారు ఏ క్రీడారంగంలో అయినా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గవర్నమెంట్ పరంగా మాత్రం ధన సహకారం కానీ లేదా లోన్ సహకారం కానీ ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే ఏరే దేశం, ఏరే ప్రాంతం, ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం dhanussu rasi వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. చేస్తే శుభకరమైన యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వీలైతే మండల దీక్ష తీసుకోవడం కూడా చాలా వరకు మంచిది. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం కూడా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. లేదా వాళ్ళ ఇష్టదైవం శివుడు కావచ్చు, అలాగే ఆంజనేయ స్వామి కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, రాముడు కావచ్చు, అలాగే కృష్ణుడు కావచ్చు. కానీ మాత్రం ఏ దేవతల్ని తీసుకున్నా మాత్రం దీక్ష తీసుకోవడం చాలా వరకు శుభకరం ఉంటుంది. వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి ధనుర్రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.